మైనారిటీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలియజేశారు. క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులతో కలిసి కేక్ కటింగ్ను చేశారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడుతూ సమాజంలోని సాటి మనిషికి సహాయపడుతూ జీవించడమే క్రీస్తు సూచించిన సన్మార్గమని తెలియజేశారు. క్రిస్మస్ పండుగను అందరూ ఘనంగా జరుపుకోవాలని, ప్రతి కుటుంబం సంతోషాలతో జీవించాలని ఆయన కోరారు. అన్ని మతాలను, కులాలను సమానంగా గౌరవించి అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలబడటమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నంబూరి నాగరాజు, క్లస్టర్ ఇన్ఛార్జ్ నేతల రవి సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy happy Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you sir, thank you very much. Me family.
Sir, ఇది ప్లాట్ఫామ్ సార్. అంటే స్టార్టప్ కంపెనీ. అంటే ఇప్పుడు ప్రొఫెషనల్స్ ఉంటారు కదా సార్, వాళ్ళకి ఎక్కువగా అవుట్ రీచ్ ఉండదు సార్. అవుట్ రీచ్ లేని వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఇందులో కనెక్ట్ అంటే పనిస్తాం సార్. అంటే digital marketing field, any digital field ఏదైనా కూడా ఇందులో పనిస్తాం. బిజినెస్కి ఏంటి అంటే డైరెక్ట్గా వాళ్ళకి ఏ ఏజెన్సీకి అప్రోచ్ అవ్వకుండా వాళ్ళకి డైరెక్ట్గా ప్రొఫెషనల్స్ కనెక్ట్ చేసి పనిస్తాం సార్. ప్రొఫెషనల్కి సార్.
లైక్ యూట్యూబ్ ఛానల్స్ కానీ లేదంటే సోషల్ మీడియా వింగ్స్ కానీ.
మీరు ఆన్ చేయగానే ఇట్లా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది.
సో మనకి
వాడు ఎవడు కావాలంటే డబ్బు ఇస్తారు.
ఫస్ట్ ఆల్ బిజినెస్ అనాలిసిస్ ఇవన్నీ సర్వీసెస్ సార్ మనకి.
సాయి సాయి.
ఈరోజు క్రిస్మస్ యొక్క పండుగ సందర్భంగా ఎవరైతే ఈ యొక్క యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి క్రైస్తవులు ఉన్నారో, హిందువులు ఉన్నారో, వాళ్ళందరికీ కూడా, ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ వాళ్ళ జీవితాల్లో మంచి వెలుగు నింపాలని, వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ ఫలప్రదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.